Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మన పితరుల దేవుడైన యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు. ఆశీర్వదిస్తే అబ్రహాము ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుడికి తెలుసు. ఎందుకు అంటే అబ్రహాము దేవుడు ఒక ఆయన ఉన్నాడంట, ఆయన ఆ జనాంగాన్ని ఆశీర్వదించాడంట అన్నది ప్రతి ఒక్కరికి తెలియపరచబడింది. ఎందుకు అంటే ఆయన వాగ్దానాలు చెప్పాడు, అబ్రహాం పట్ల నెరవేర్చాడు. అట్లానే మన పితరుల పట్ల ఆయన చెప్పాడు, మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తానని. మన చుట్టూ ఏ ఆశీర్వాదం లేనప్పుడు 1000 రెట్లు ఆశీర్వాదములు అనేటప్పుడు ఇది ఒక సందేహం కలిగించిన విషయంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మానవుడు నమ్మకం లేనివాడు, ఎవరు చూసినా మనల్ని మోసం చేసిన వాళ్ళే ఉంటారు. మన ముందు ఒకటి చెప్తారు, మన వెనక ఒకటి చెప్తారు. నమ్మకం లేని పరిస్థితిలో అదే పరిస్థితిని మనం దేవుడితో అన్వయించుకొని, మరి నన్ను అర్థం చేసుకొని నాకు నిజంగా మాట ఇచ్చి నెరవేరుస్తారా, దేవుడు నిజంగానే నెరవేరుస్తాడా అన్నటువంటి సందేహం మనకు ప్రతి క్షణం కలుగుతూ ఉంటుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు చెప్పాను, నేను నెరవేరుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఆ ఆశీర్వాదంలో ఎలా అంట, 1000 రెట్లు అంట. 1000 రెట్లు అనేటప్పటికీ మనకి ఇంకా ఇంకా సందేహం వస్తుంది. ఎందుకు సందేహం వస్తుందంటే, మన ఆశీర్వాదంలో రాజకోటలో ఉన్నాయనుకొని రాజకోట తలుపు తడతాం, కానీ చుక్క యొక్క మార్గము మన పశువుల శాలలో ఉన్న బెత్లెహేంలో ఉన్న పశువుల శాలలో మన ఆశీర్వాదం ఉన్నదని మర్చిపోతాం. అది గ్రహించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం ఆశీర్వదించబడటం వల్ల దేవుడు మహింపరచబడతాడు, మన విశ్వాసం అధికమవుతుంది. మన ఆశీర్వాదంలో ప్రవహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ ఆగిపోకూడదు, మన జనరేషన్ మనతో ఆగిపోకూడదు, మనతో మన తర్వాత మన తర్వాత ప్రవహించాలని, మన జనాంగం అంతా ప్రవహించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అది నెరవేరుస్తాడు. పితరులతో కూడా చెప్పాడు, నెరవేరుస్తాడు. ఇప్పుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తానన్నాడు, ఆశీర్వదిస్తాడని దేవుడు వాగ్దానాన్ని ఎత్తిపెట్టి అది క్లెయిమ్ చేసుకుందాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మా పితరులతో చెప్పావు, వారిని ఆశీర్వదించావు. అలానే ప్రభా మమ్మల్ని ఆశీర్వదిస్తానని ఈరోజు వాగ్దానం చేసినందుకు నీకు వేలాది వందనాలు ప్రభా. నీకు లోబడుతూ నిన్ను మహింపరుస్తూ విశ్వాసములు మేము బలపడుతూ ఇంకనూ అనేకులకి ఈ ఆశీర్వాదం మేము ప్రవహించినట్లుగా ప్రయత్నం చేసే కృప మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.